Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Malkajgiri college, a dark psychological crime. మీ అందరికీ తెలిసిందే. మల్కాజ్గిరి కాలేజ్లో ఆ రోజు క్లాస్ రూమ్ నిశ్శబ్దంగా ఉంది. ఎదురుగా నిలబడ్డది లెక్చరర్ శోభారాణి. ఆమె కళ్ళల్లో విజ్ఞానం లేదు, క్రూరమైన అధికార గర్వం మాత్రమే ఉంది. యోగ్యత లేని వారిని అందలం ఎక్కిస్తే చదువు గుడిలో చావు పాఠాలు మొదలవుతాయని చెప్పడానికి ఆమె ఒక ఉదాహరణ. గురువు కాదామె, అధికారం ఇచ్చిన అహంతో ఊగిపోతున్న అరాచక శక్తి. అసలు ఆ రోజు ఏం జరిగింది? వర్షిణి క్లాస్లోకి వచ్చింది. 19 ఏళ్ళ అమ్మాయి వర్షిణి నెలసరి నొప్పితో వణికిపోతూ లేట్ అయ్యింది మేడం అని చెప్పింది. అంతే, శోభారాణి నవ్వింది. ఆ నవ్వులో ఉపాధ్యాయురాలు లేదు, ఒక సైకోపాత్ ఉంది. పీరియడ్సా? యాక్టింగ్ బాగా చేస్తున్నావు, నిజమైతే ప్రూఫ్ చూపించు. వందల మంది ముందే ఒక అమ్మాయి ఆత్మగౌరవాన్ని పబ్లిక్గా హత్య చేసింది ఆ లెక్చరర్, ఒక లేడీ అయిన శోభారాణి. కత్తి లేదు, రక్తం కనిపించలేదు, కానీ అది ఒక సంపూర్ణ హత్యతో సమానం. ఆత్మగౌరవాన్ని చంపేయడం అంటే. వర్షిణి ఇంటికి చేరింది. చెవుల్లో ఇంకా అదే వెక్కిరింపులు మారుమోగుతున్నాయి. శరీరం కాదు, చలించింది మనసు. తీవ్ర ఆవేదనకు లోనైంది. నరాలు పేలిపోయినట్టు మెదడులో రక్తం గడ్డకట్టింది. ఇక దీనికి సంబంధించి డాక్టర్లు చెప్పింది కత్తి లేకుండా చేసిన క్లీన్ మర్డర్ అని, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది అనే విషయం చెప్పడం ద్వారా. ఇక కుల రాజకీయాల ముసుగులో ఒక పక్క నుంచి అంత ఘోరంగా వర్షిణి క్లాట్ అయ్యి ఆ పరిస్థితికి రావడానికి, చనిపోవడానికి కారణమైతే, బయట కులపిచ్చిగాళ్ళ ఏడుపులు ఇంకో రకంగా ఉన్నాయి. నిందితురాలి కులాన్ని దాచారు, బాధితురాలి కులాన్ని హైలైట్ చేశారు, కుల వివక్షత అని అరిచారు, లబ్ధి పొందాలని చూశారు. కానీ అస్సలు నిజం నేను చెప్తాను, నిందితురాలు కూడా దళితే. ఏ అగ్రకులాన్ని దూషించాలో వాళ్ళ అశుద్ధం తినడంతో సమానం ఈ ప్రచారం. ఇది కులపోరు కాదు, ఇది అహంకారపూరిత అరాచకమని ఎందుకు గమనించలేకపోతున్నారు? శోభారానికి ఇది మొదటిసారి కాదు. పరీక్షల పేరుతో భయం, అటెండెన్స్ పేరుతో బానిసత్వం, ఒత్తిడిని ఆయుధంగా వాడడం ఆమెకు ఒక కళ. వృత్తిపై గౌరవం లేదు, విద్యార్థులపై కనికరం లేదు. ఇది ఆమె మానసిక దౌర్భాగ్యం. చివరిగా నేను చెప్పాలనుకుంది ఏంటి అంటే, ఇది ప్రమాదం కాదు, ఇది సూసైడ్ కాదు, ఇది మౌనంగా చేసిన హత్య.
గురువు ముసుగులో ఉన్న నేరస్తురాలు శోభారాణి సొంత రక్తాన్నే వెక్కిరించిన విషనాగుతో సమానం. ఈ వ్యవస్థలోని కుళ్ళు బయటపడాలి, విచారణ జరగాలి, బాధ్యత వహించాలి. అక్షరాలు నేర్పించాల్సిన చేతులు ప్రాణాలు తీస్తుంటే కుల రాజకీయాల ముసుగులో నిజాలను పాతి పెడతారా? ఇది వివక్ష కాదు, అరాచకానికి అలవాటు పడ్డ ఒక మేధావి మృగం చేసిన పక్కా ప్లాన్ మర్డర్. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.